హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ వడలు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్గా అయితే బాగుంటుందండి, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క వేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. ఈ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకుని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొన్ని స్వీట్ కార్న్ని అలాగే వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు సరిపడా శనగపిండి వేసుకోవాలి. నాకు ఒక పావు కప్పు వరకు పట్టింది. తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు, క్రిస్పీనెస్ రావడం కోసం కొద్దిగా బియ్యపిండి కూడా వేసుకొని, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ వడలకి వాటర్ అవసరం ఉండదండి, ఆ స్వీట్ కార్న్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేశాక టేస్ట్ చూసుకొని ఇంకా ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండి పెట్టి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక చేతి మీద ఇలా ఒక ముద్దను పెట్టుకొని వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా చేతిపైన రాకపోతే ఒక పాలిథిన్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని ఆయిల్ రాసి ఇలా వడలుగా ఒత్తుకొని వేసుకోవచ్చండి.
చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవటం అండి. ఇలా చేసి ఈవినింగ్ స్నాక్గా ఇంట్లో వాళ్ళందరికీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe please, like, share and comment. Thank you.